దేశవ్యాప్తంగా మనకి ఒకటో తేదీ నుంచి ఈ వస్తువుల ధరలు అనేవి భారీగా పెరగబోతున్నాయి. జిఎస్టీ రేట్స్ అనేవి వీటి మీద మార్పులు చేర్పులు అయితే జరిగాయి. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ నిర్మాణాన్ని పునరుద్ధరించేందుకు గోమ్ అంటే గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ కొన్ని కీలక మార్పులను అయితే ప్రతిపాదించిందనమాట. ఈ మార్పులు అనేవి పలు వస్తువులపై పన్ను రేట్లను అంటే ట్యాక్స్ రేట్లు అనేవి పెంచడం ద్వారా ఆదాయాన్ని పెంచే లక్ష్యం దిశగా నిర్ణయించినవి అనమాట. ఇక ప్రతిపాదిత జిఎస్టీ మార్పులు అయితే ఒకసారి చూద్దాం. వాటిలో ముందుగా తంబాకు, ఎవరేటెడ్ బేవరేజెస్పై ముప్పై ఐదు శాతం జిఎస్టీ అనేది ఉండబోతుంది. ప్రస్తుతం ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న ఈ జిఎస్టీ ఇప్పుడు ముప్పై ఐదు శాతం వరకు పెంచుతూ ఉన్నారు. రెడీమేడ్ గార్మెంట్స్ ఆర్ఎంజీ వస్తువులపై సవరణలు అనేవి ఉన్నాయన్నమాట. పదిహేను వందల కంటే తక్కువ ఉంటే ఐదు పర్సెంట్ జిఎస్టీ, పదిహేను వందల నుంచి పదివేల వరకు ఉంటే పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ, పదివేల కంటే ఎక్కువ ఉంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీ. సో దీనికి సంబంధించి మనకి ఇక్కడ ట్విట్టర్లో సోర్సెస్ నుంచి అయితే వచ్చిన సమాచారం మేరకు ఈ విధంగా అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. ఈ ఇమేజ్ అనేది కూడా షేర్ చేశారు. సో ఈ ఇమేజెస్లో ఒకసారి చూస్తే టమాటా కానీ యారేటెడ్ డ్రింక్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఈ ఈ టొబాకో లాంటివి, పొగాకు, ఈ కూల్ డ్రింక్స్, వీటిలో కరెంటు ఇప్పుడు ప్రజెంట్ అయితే జిఎస్టీ ఇరవై ఎనిమిది శాతం ఉండేది. సో దీన్ని అయితే ఐదు నుంచి ముప్పై ఆరు శాతం ప్రపోజల్ చూస్తే ముప్పై ఐదు శాతం వరకు జిఎస్టీ పెంచాలని ఉంది. ఇక రెడీమేడ్గా మనం తీసుకునే బట్టలు కానీ ఏమైనా వస్తువులు కానీ ఉంటే, గార్మెంట్స్ ఉంటే అవి ప్రస్తుతం అయితే ఐదు నుంచి పన్నెండు శాతం ఉండేవి. దాన్ని ఇప్పుడు మనకి పదిహేను వందల నుంచి పదివేల రూపాయలు ఉంటే ఒక రకమైన రేటు, ఇలా ప్రపోజల్ అయితే చేశారనమాట. ఇక దాంతోపాటు మనకి ఖరీదైన షూస్ అంటే పదిహేను వేలకు పైబడి ఉండే ఒక జత షూస్ కనుక మీరు కొంటే దాంట్లో ప్రజెంటు పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ఉంది. దీన్ని ఇరవై ఎనిమిది శాతం పెంచాలని అయితే భావిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక అదేవిధంగా చేతి వాచీలు ఇరవై ఐదు వేలకు పైబడినవి ఖరీదైనవి మీరు ఒకవేళ కొనుగోలు చేస్తుంటే దాంట్లో పద్దెనిమిది పర్సెంట్ గతంలో ఉండి దాన్ని ఇరవై ఎనిమిది శాతం చేయబోతున్నారు. ఇక అదేవిధంగా వాటర్ క్యాన్లు ఇరవై లీటర్ల వాటర్ క్యాన్లు ఉన్నాయి కదా, సో దాంట్లో మనకి డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ప్రస్తుతం అయితే పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ఉండేది, దాన్ని ఐదు పర్సెంట్కి అయితే తీసుకురాబోతున్నారు. ఇక అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉంటే దాన్ని ఐదు పర్సెంట్ చేయబోతున్నారు, గతంలో పద్దెనిమిది పర్సెంట్ ఉండబోతుంది. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఏదైతే ఉంటుందో దీనిలో కూడా మనకి పద్దెనిమిది శాతం ఉండేది, దాన్ని ఎక్సెప్షన్ అయితే ఇవ్వాలని చూస్తున్నారు. ఇక లగ్జరీ వస్తువులపై జిఎస్టీ అనేది భారీగా పెరగబోతుంది. బ్రాండెడ్ వస్తువులు, ఖరీదైనవి షూస్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ గడియారాలు కానీ అటువంటి వస్తువులు ఉంటే వాటి ధరల ఆధారంగా జిఎస్టీ అనేది పెరుగుతుందని తెలుస్తుంది. ఇక జిఎస్టీ రేట్లను సక్రమించడంపై చర్చలు నిర్వహించిన గోమ్, పశ్చిమ బెంగాల్ టీఎంసీ, కర్ణాటక కాంగ్రెస్, కేరళ సిపిఎం వంటి ప్రతిపక్ష నేతలు అయితే ఉన్నారు. జీఎస్టీ కౌన్సిల్ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన చివరి నిర్ణయాన్ని అయితే తీసుకోనున్నారన్నమాట. ప్రతిపాదిత మార్పులు ఆమోదం పొందితే తక్కువ అవసరమైన వస్తువులు తక్కువగా కొనుగోలు చేసే ప్రభావం ఎక్కువగా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఇక వీటిపై ధరలు అనేవి పై పైకి అయితే వెళ్ళబోతున్నాయి. వాటిలో కొన్ని అయితే ఇప్పుడు చూద్దాం. ప్యాకేజ్డ్ అండ్ లేబుల్డ్ పెరుగు, లస్సీ, పన్నీర్ ఇవేవైతే ఉంటాయో మాంసం, ఫిష్ వంటి వాటిపై ఐదు శాతం జీఎస్టీ అయితే పడబోతుంది. ఇక మామిడి పల్పుతో సహా అన్ని రకాల మామిడిపై ఇప్పుడు పన్నెండు శాతం జీఎస్టీ అయితే విధించారు. ముడి ఫ్రెష్ మ్యాంగోస్పై జీఎస్టీ అయితే ఉండదు. హాస్పిటల్లో రోజుకు ఐదు వేలకు పైగా రెంట్ ఉన్న రూమ్స్పై మనకి ఐదు శాతం జీఎస్టీ అయితే చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా బ్యాంకుల నుంచి చెక్ బుక్ పొందాలంటే మాత్రం ఇకపై జీఎస్టీ అనేది పద్దెనిమిది శాతం కట్టాల్సి ఉంటుంది. రోజుకు వెయ్యి రూపాయల లోపు రెంట్ కలిగిన హోటల్ రూమ్స్లో ఇప్పుడు పన్నెండు శాతం జీఎస్టీ అయితే విధించారు. అంటే వెయ్యి రూపాయలు మీరు రెంట్ పే చేస్తూ ఉంటే పన్నెండు రూపాయలు జీఎస్టీ రూపంలోనే పోతుంది. ఇక టెట్రా ప్యాక్పై జీఎస్టీ రేటును పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం అయితే పెంచారు. Print and writing, drawing ink, L E D లైట్లు, ఎల్ఈడి ల్యాంప్స్పై పద్దెనిమిది శాతం జీఎస్టీని అయితే చెల్లించాలి. ఇది ఇది ఇదివరకు చూస్తే జీఎస్టీ పన్నెండు శాతంగానే ఉండేది. ఇక పిల్లలు మ్యాప్ కానీ, అట్లాస్ కానీ, గ్లోబల్ వంటి వాటిపై గతంలో పన్నెండు తక్కువగా ఉండేది. ఇప్పుడు పన్నెండు శాతం జీఎస్టీ అయితే నిర్ణయించారన్నమాట. అలాగే బ్లేడ్లు, కత్తులు, పెన్సిల్ షార్పనర్సు, స్పూన్సు, ఫోర్కు స్పూన్సు, స్కిమ్మర్స్పై జీఎస్టీ పన్నెండు శాతంగా పడుతుంది. ఇక ఫ్లోర్ మిల్లు, పల్స్ మిషన్పై ఐదు శాతం కాకుండా పద్దెనిమిది శాతం జీఎస్టీ అనేది చెల్లించాలన్నమాట. సో ఇవి రేటు హైక్ అనేది జరగబోతుంది. ఇక dairy machines, fruit agriculture product sorting machines, water pumps, cycle pumps, circuit machines, ఈ బోర్సు అటువంటి వాటిపై మనకి పద్దెనిమిది శాతం జీఎస్టీని అయితే చెల్లించే విధంగా మార్పులు చేర్పులు అయితే తీసుకొచ్చారనమాట. అది వరకు చూస్తే ఇది గతంలో కేవలం పన్నెండు శాతంగా జీఎస్టీ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఇది పద్దెనిమిది శాతం వరకు అయితే పెంపు చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి మార్పులు చేర్పులు అయితే భారీగా జరగబోతున్నాయి. రేపు ఫిబ్రవరి ఒకటో తేదీన మనకి ఈ బడ్జెట్ సమావేశాలు అనేవి ఉన్నాయి కాబట్టి ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ రేటు హైకు, మరి తగ్గే వస్తువులు, పెరిగే వస్తువులు ఏంటనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే జి ఈ జీఎస్టీ రేట్స్ అనేవి ఈ వస్తువులపై పెరిగే అవకాశం పెరిగి ఉన్నవి. సో కొన్ని తగ్గే అవకాశం ఉన్నవి. సో ఇవి త్వరలోనే మనకి తెలియనున్నాయి. ప్రజెంట్ మాత్రం గ ఫస్ట్ అయితే మీకు ఏవైతే చెప్పానో ఆ వస్తువులకు సంబంధించి జీఎస్టీ రేట్స్ అనేవి ప్రపోజల్ చేశారు. అవి మనకి పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట.
సో ఇది ప్రజెంట్ జిఎస్టీపై మనకి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు. సో త్వరలోనే బడ్జెట్ సమావేశం జరగబోతుంది కాబట్టి బడ్జెట్లో వీటి మీద క్లియర్ క్లారికట్గా విషయం అనేది వెలువడుతుంది. దాదాపు పెరిగే వస్తువులు ఎక్కువగా కనబడుతున్నాయి, తగ్గేవి మాత్రం కొంచెం తక్కువగానే ఉండే విధంగా అయితే కనబడుతున్నాయి. సో వీటిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు ఆర్థిక శాఖ నిర్మలా సీతారామన్ గారు. సో ఆ బడ్జెట్లో ఎటువంటి నిర్ణయం అనేది కీలక నిర్ణయాలు ఉంటాయో ఒకసారి చూద్దాం.